హలో అండి. Hi. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఎలా ఉన్నారు మీరు? చెప్పండి షూర్‌గా. న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు చెప్పండి. ఏం వండుకున్నారు అది కూడా చెప్పండి. ఎక్కడికెళ్లారు అది కూడా చెప్పండి. సో, ఒక్కొక్కసారి మనము ఎంత తక్కువ రేటు చీర పెట్టి కొన్నా భలే లుక్ వస్తదండి. ఈ మధ్య కాలంలో నాకు బాగా అనిపించిన శారీ వచ్చేసి ఇది. నాకెంత బాగా లుక్ అనిపించిందంటే, అంటే ఒక్కొక్కసారి లైట్ కలర్స్ కూడా ఇంత బావుంటాయా అన్నట్టు అనిపించింది. యాక్చువల్లీ బ్లౌజ్ దీని మీదది కాదండి. వేరే శారీ మీదదనమాట. వేరే జార్జెట్ శారీ మీదది. నేనేదో పెయిరప్ చేసుకొని వేశాననుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు చెప్పాలనుకున్న విషయం, అస్సలు మేకప్ లేదు ఫేస్ మీద చూడండి. లిప్‌స్టిక్ మాత్రం పెడతానులెండి. లిప్‌స్టిక్ పెట్టుకోకపోతే మనకి ఇంకా లుక్ అనేది రాదు. మనందరికి కూడా తెలిసిందే. ఏదో బోసిపోయినట్టు ఉంటదండి. ఈ చీర బాగా అండి తెచ్చిన వెంటనే నేను ఈ కలర్ తీసుకొని దాచిపెట్టుకున్నాననమాట. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. మీకు కలర్స్ కూడా షేర్ చేస్తానండి. చూడండి. ఈ మధ్య కొంచెం బొద్దుగా అయ్యాను అనుకుంటున్నాను నేను. నాకు అనిపిస్తుంది బొద్దుగా తయారయ్యానని చెప్పి. సో, ప్లెయిన్ శారీ కిందనొచ్చేసి కంచి బోర్డర్ వచ్చేస్తుందండి. చాలా బావుంటదనమాట శారీ అయితే. నేను బాగా కట్టుకోవాలనిపించిందండి. యాక్చువల్‌గా మొన్న వెళ్ళాను దీని మీద బ్యాంగిల్స్ తెచ్చుకుందాము అని చెప్పి దొరకలేదండి. సో, ఒక్కొక్కసారి మనకి దొరుకుతాయి. ఒక్కొక్కసారి మనకి దొరకవనమాట. ఇంకా గోల్డ్ శారీ కట్టుకుందాంలే అని చెప్పి బ్యాంగిల్స్ వేరే గ్రీన్ కలర్ తీసుకొచ్చా.
ప్లెయిన్ ప్లెయిన్ వస్తుందండి.
దీంట్లో కలర్స్ చూడండి చూపిస్తున్నా.
సూపర్ సూపర్ ఉంటది. ఎంత మంచి షైనింగ్ ఉంటదంటే శారీ అయితే చాలా మంచి షైనింగ్ ఉంటది. ఇదంతా మీకు చాలా ప్లెయిన్ టిష్యూ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ శారీ కూడా మీకు ఎత్తుకున్నట్టు అస్సలు ఉండదు. సో ఇది వచ్చేసి పింక్. నెక్స్ట్ ఇది వచ్చేసి లెమన్ ఎల్లో. చాలా చాలా బాగుంది. ఎంత మంచి షైనింగ్ ఉందంటే అసలు సూపర్. సో ఇది వచ్చేసి బ్లూ. బ్లూ అయితే సూపర్ అనిపిస్తుంది. అన్ని కలర్స్ బాగున్నాయి. అస్సలు బరువు లేదండి శారీ అయితే. మీకు ఇక్కడ అంతా ప్లెయిన్ వస్తుంది, ఇక్కడ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గోల్డ్. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. జస్ట్ ఓన్లీ శారీ ప్రైస్ మీకు ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అస్సలు బరువు ఉండదండి చీర మాత్రం, అస్సలకి బరువు ఉండదు అనమాట. కావాల్సిన వాళ్ళు లేట్ చేయకుండా తీసేసుకోండి. చాలా చాలా బాగుంది అయితే శారీ మాత్రం అయితే సూపర్ సూపర్ ఉంది.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం అన్నమాట Space silk శారీ కట్టుకోవడం. మీకు ఇక్కడ క్లియర్ గా అర్థమైపోతా ఉంటది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది, లోపలికి వెళ్ళిపోయిందండి, లోపల వేసేసుకున్నారు. సో ఇప్పుడు కుట్టించేంత టైము లేదు, ఏం లేదు. సో శారీ మొత్తం అయితే Space సిల్క్ అండి. మీకు ఈ విధంగా కట్ వర్క్ లేస్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది.
సో దీంట్లో జస్ట్ వచ్చేసి టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఇక్కడ నేను వేర్ చేసిన pink and yellow combination. So రెండోది వచ్చేసి ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవి మనం ఓపెన్ చేస్తే అసలు కట్టడానికి అసలుకి వేయడానికి అస్సలు అవ్వదన్నమాట. సో బ్లౌజ్ అయితే చాలా బాగుంటది, మీకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ విధంగా కద్దానా వర్క్ వస్తుంది అనమాట బ్లౌజ్ కి. Just only seventeen ninety nine free shipping లో అవైలబుల్ ఉంది. అది తీసుకొచ్చానండి. ఇవి జస్ట్ మనకి చాలా చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. మీకు ఈ విధంగా పౌచ్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. సిల్వర్ పట్టు అనేవి మనకి just pink, light pink shade లో ఉన్నాయి. సో మీకు బ్లౌజ్ కూడా దీంట్లో వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట బ్లౌజ్ అయితే. కింద మీకు ఈ విధంగా వర్క్ ఉంటదండి. ఎన్నో శారీస్ లేవండి, జస్ట్ ఒక టెన్ శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. Just only two thousand free shipping లో ఉంటుంది. అసలు క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోతుందండి, సూపర్ సూపర్ క్వాలిటీ అన్నమాట, చాలా బాగుంటుంది. సో ఇదొక్క కలర్ లోనే అవైలబుల్ ఉన్నాయండి. సో కావాలి అనుకుంటే మాత్రం వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చీర మాత్రం సూపర్ సూపర్ ఉంటుంది. సో మీకు ఈ విధంగా పళ్ళు మొత్తం కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. పళ్ళు చాలా చాలా బాగుంటుందండి. సో మొత్తం ఓపెన్ చేస్తే మనకి ఈ మడతలు ఇవి కరెక్ట్ గా రావండి, సో అందుకే ఓపెన్ చేయట్లేదు. కింద వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది మనకి. శారీ కింద కట్ వర్క్ లేస్ వస్తుంది ఈ విధంగా, చాలా బాగుంటది. అసలు ఈ కలర్ అయితే ఇంతకు ముందు ఎంత మంది అడిగారైతే ఇప్పుడు కూడా తీసుకొచ్చామండి. చాలా చీరలు అయిపోయినాయి, జస్ట్ ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. Just only seventeen ninety nine free shipping లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు అంత టిష్యూ ఉంటదండి, సాఫ్ట్ టిష్యూ అన్నమాట. మీకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంటదండి, ఇట్లా ఉంటది అనమాట బ్లౌజ్. సో ఇది ఒక కలర్. నెక్స్ట్ దీంట్లో మనం అస్సలు లైట్ వెయిట్ అండి, full light weight gold colour. Next ఇది వచ్చేసి ఆనియన్ పింక్. ఎంత బాగుంటది అంటే శారీ అయితే just only seventeen ninety nine free shipping లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి. సో యాజ్ it is మీరు వీడియోలో చూసినట్టే ఉంటాయండి కలర్స్ అయితే, అస్సలు డిఫరెన్స్ అయితే అస్సలు ఉండవు, చాలా బాగుంటది. Just only seventeen ninety nine free shipping లో వచ్చేస్తాయి అన్నమాట. తీసుకోండి, అంటే పండగ ఉంది కదా, అప్పుడప్పుడు ఆఫర్స్ అవన్నీ పెట్టాలి. So just only seven fifty free shipping, digital print blouse వచ్చేస్తుంది, పట్టు శారీ. ఇదైతే సూపర్ సూపర్ అండి. మీకు బ్లాక్ వస్తుంది అనమాట బార్డర్ అయితే, చాలా బాగుంటుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఇది ఇంతకు ముందు టెన్ ఫిఫ్టీ అమ్మామండి, ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే nine hundred free free shipping లో వచ్చేస్తుంది. సో ఈ శారీస్ అయితే ఎంత మంది తీసుకున్నారంటే అసలు బోలెడు మంది తీసుకున్నారండి. Eight ninety nine free shipping. So ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే just only seven ninety nine free shipping లో వచ్చేస్తుంది.
సో ఇది వచ్చేసి నీతా అంబానీ శారీ అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనం ఇంతకు ముందు థర్టీన్ ఫిఫ్టీ అమ్మాము. సో ఒక చీర మాత్రమే ఉంది కాబట్టి ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే just only twelve ninety nine free shipping వచ్చేస్తుంది. సో ఇది కూడా పట్టు శారీ. ప్రైస్ చెప్పేమంటారా? ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఇంతకుముందు ట్వెల్వ్ నైన్టీ నైన్ అమ్మాము. ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే లెవెన్ నైన్టీ నైన్కి వస్తుంది. తీసేసుకోండి, లేట్ చేయకండి. అన్ని కూడా సూపర్ డూపర్.
దీంట్లో బ్లౌజ్ గురించి అడుగుతున్నారు చాలామంది. సో బ్లౌజ్ మీకు వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. చూడండి, శారీ మొత్తం కూడా ఒక మంచి ప్యూర్ పట్టు శారీ లాగా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, జస్ట్ రెండు వేలు. బట్ ఇది వచ్చేసి బ్లౌజ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి. ఎంత మెత్తగా ఉంటుందంటే బ్లౌజ్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. శారీ అంతా మెత్తగా ఉంటుంది. ఆల్రెడీ నేను వేర్ చేశాను, కింద వీడియోస్ ఉంటాయి, కింద ట్యాగ్ చేస్తాను, వీడియో చూడండి. నేను రెడ్ కలర్ వేర్ చేసా దీంట్లో. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ అయితే. ఇక్కడ దీంట్లో కలర్ షేర్ చేసిన జంగిల్ థీమ్ అండి. అడవి మొత్తం చూసినట్టు ఉంటది అనమాట. అడవిలో ఉన్నవన్నీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. పులులు, సింహాలు మొత్తం. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎయిట్ కలర్స్ అండి. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఏ చీర కావాలో ఆ చీర స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. స్టాక్ కూడా అయిపో వచ్చేసిందండి, కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదన్నమాట వీడియో. న్యూ కలెక్షన్ మొత్తం కూడా షేర్ చేశానండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఏదైనా ఒక చీర కట్టుకోవాలనిపిస్తే మన లేడీస్ అస్సలు ఆగరు, ఇమీడియట్లీగా జస్ట్ ట్రై చేయాలన్నా కూడా ట్రై చేస్తారనమాట. సో నేను కూడా అంతే, అలానే ట్రై చేశాను. మీకు ఎలా అనిపించింది నాతో షేర్ చేయండి తప్పకుండా. సో నెక్స్ట్ ఈ శారీ ఏంటంటే మనకి మొత్తం కూడా జంగిల్ థీమ్ ఉంటుందండి. పులులు, సింహాలు అన్నీ కనిపిస్తాయి అన్నమాట ఈ శారీలో అయితే. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బట్ ఈ space silk sari first time experience అయితే చాలా బాగా అనిపించిందండి. చాలా మెత్తగా ఉందన్నమాట చీర, జారిపోతుంది అట్లా ఇట్లాగా.